వచ్చే నెల ఆరో తారీఖున బైబిల్ చర్చ వేదిక ఉంది. ఎందుకు ఈ బైబిల్ చర్చ వేదికలు పెడుతున్నామంటే, మతోన్మాదుల వలన సంఘానికి ఒరిగేది జరిగే నష్టం ఏముంటుంది. మతోన్మాదులు మహా అయితే ఏం చేస్తారంటే సువార్త చేయొద్దని అడ్డగిస్తారు, మహా అయితే కొడతారు, కేసులు పెడతారు. అంతకు మించి మన విశ్వాసాన్ని వాళ్ళు ఏమీ చేయలేరు. ప్రమాదం ఎవరి వలన జరుగుద్దంటే, ఇదే బైబిల్ పట్టుకొని మేము క్రైస్తవులు అని చెప్పి ఉపదేశకులు అని సెలవిచ్చుకుంటూ స్పీకర్స్గా కొనియాడబడుతూ వాక్యాన్ని తప్పుడు విధానంలో ఎవడైతే బోధిస్తాడో ఆడు మనలో ఉన్నవాడై ఉండి వాడి వలన ప్రమాదం మనకి. మరలా ఈ దుర్బోధల మీద ఒక చర్చ వేదిక పెట్టాం. వచ్చే నెల ఆరవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకి వాక్యపు ఖడ్గాన్ని దుర్బోధకుల మీద ఎప్పటి నుంచో దులుమాడేయాలనుకున్నాం. తగిన సమయం వచ్చింది, ఇక స్టార్ట్ చేసాం. అయితే ఈ పాంప్లెట్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి కొంతమంది జాగులాలకి కంగారు వచ్చేసింది, భుజాలు తడుముకుంటున్నారు. నేను వీళ్ళకే చెప్తున్నాను డైరెక్ట్గా, మీరు కామెంట్ చేయాల్సింది పాంప్లెట్ కింద కాదు, మీకే నేను చెప్పేది. ఆ రోజు ఆరో తారీఖు సాయంత్రం ఏడు గంటలకి డైరెక్ట్ కామెంట్ చేయాలి. మేము చెప్పే సబ్జెక్ట్, అరే ఇది మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారా అని డైరెక్ట్ వీడియో కాల్ తీసుకుంటాం. మీ ముఖం చూపించి మీరు ఏ దుర్బోధకైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ దుర్బోధలో నుంచి మీరు ఏ ప్రశ్నలు అడుగుతారో రోజు అడగండి. కామెంట్ ఎవడు చేస్తాడో తెలుసా? సబ్జెక్ట్ లేనివాడు కామెంట్ చేస్తాడు. ప్రశ్నలు ఎవడు లేవనెత్తాడో తెలుసా? సబ్జెక్ట్ ఉన్నవాడు ప్రశ్నలు లేవనెత్తాడు. మీకు భయం వేస్తే మీరు కామెంట్లు చేసుకుంటూ పెట్టండి. మరో విషయం చెప్తున్నాను, మీరు ఎలాగే కామెంట్ చేయండి, మంచిగా పబ్లిసిటీ చేయండి ఆ రోజు ప్రోగ్రామ్. రెండవది, సంఘానికి యెజెబెలు బోధ చేస్తూ మా ఇష్టం వచ్చినట్టు మైకుల మీద కూర్చుని వాగేస్తామంటే ఊరుకుంటామా? నేను సీరియస్గానే అడుగుతున్నాను. యెజెబెలు బోధలు అంటే విగ్రహాలకు అర్పించింది తినొచ్చు అన్నది యెజెబెలు బోధ. ఇతర దేవుళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి నచ్చినట్టు స్లోగన్స్ చెప్పడం అనేది దయ్యాల బోధ, యెజెబెలు బోధ. ఇవన్నీ మేము చేసేస్తాం, యెజెబెలు బోధ మేము చేస్తూ తిరుగుతాం, మమ్మల్ని ఎవడు అడగకూడదంటే అడగరా, కడిగి పడేస్తారు వాక్యంతో. ఈ నెల స్టార్ట్ చేస్తున్నాం ఆరో తారీఖున సాయంత్రం ఏడు గంటలకి సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తాం. అంత గిలుంటే నేను మళ్ళీ చెప్తున్నాను, బైబిల్ చర్చ వేదిక కాదు, డైరెక్ట్ డిబేటే. నేను డైరెక్ట్ చెప్తున్నా, డైరెక్ట్ డిబేటే. మీ ఆనుముత్యాలన్నీ మాకు తెలుసు, మీరు ఎన్ని ఆనుముత్యాలు సంఘానికి దుర్బోధ ఎక్కించారో మాకు బాగా తెలుసు. నేను డైరెక్ట్గా ఒక మాట ఎత్తుతున్నాను, ప్రభు అయిన యేసుక్రీస్తు వారట పాపుల కొరకు సిలువ వేయబడ్డానికి రాలేదంట. మరి దేనికి వచ్చాడంట? ఇవి మీరు చెప్పిన దుర్బోధలు. ఇలాంటివన్నీ చెప్తే అడగరట. యెజెబెలు సంఘంలో ఇష్టానుసారంగా తిరిగితే ఊరుకుంటారా? వాక్యపు ఖడ్గాన్ని తీసి నరికి పడేస్తాడు. అందుకే ఈ నెల ఆరో తారీఖున చర్చ వేదిక స్టార్ట్ చేశాను.